తిరుపతిలో ఆ సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. దానికి నిజంగా మేమందరం చాలా బాధపడుతున్నాం. కానీ ప్రభుత్వం అనేది ఎమ్మటే స్పందించడం అనేది గర్వించదగ్గ విషయం. గత పాలకులు ఉన్నారు, ఏదైనా జరిగితే తర్వాత నిదానంగా వెళ్ళటము, లేకపోతే దానికి సంబంధించిన అధికారిని పంపించటము, అంతేగాని వాళ్ళ నాయకుడు కానీ వాళ్ళ ఇది కానీ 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 chandrababu naidu గారు స్వయంగా వెళ్ళి వాళ్ళందరినీ పరామర్శించి వాళ్ళని ఓదార్చి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీలకి దర్శనం చేపిస్తే వాళ్ళు నిజంగా చాలా ఆనందపడ్డారు. పోయిన వాళ్ళని మనం ఎట్టాగో తీసుకురాలేం, కానీ వాళ్ళు ఎందుకు జరిగింది తొక్కిసలాట? ఆ దేవ దైవ దర్శనం కోసం జరిగింది. కాబట్టి వాళ్ళకి మనం న్యాయం చేయాలి అనే సంఘటన ఇది మీద సందర్భంగా గారు
అంటే వైసీపీ వాళ్ళు కొంచెం మంది దీన్ని అసలు ఈ గవర్నమెంట్ సరిగ్గా వ్యవహరించలేదు అది ఇదనని మాట్లాడుతుంటారు.
వైకాపా అనే ఎదవలకి ఇప్పుడున్న రాష్ట్రం గురించి మాట్లాడే అర్హత ఏ ఎదవకి లేదు. వైకాపా వాడికి గతంలో మీరు ఏం పీకారని అడుగుతున్నా నేను. నువ్వు గతంలో బాగా పీకావా? కనీసం ఐదు సంవత్సరాలు ఎక్కడ రోడ్లు వేసారా మీరు? ఐదు సంవత్సరాలు ఏదైనా ఫ్లైఓవర్లు కట్టారా? ఐదు సంవత్సరాలు ప్రజలకు ఉపయోగపడే ఏదైనా చేశారా మీరు? మీరేంటి మాట్లాడతారు? అసలు మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు అని నేను చెబుతున్నా. మీకు కానీ, మీ నాయకులకు కానీ, మీ ముఖ్యమంత్రికి కానీ ఎవరికి ఆంధ్రప్రదేశ్ గురించి మాట మీ వల్ల వచ్చిన కంపెనీలు పారిపోయింది, వచ్చిన పెట్టుబడిదారులు మొత్తం నాశనం అయిపోయారు, ఎంతోమంది రోడ్డును పడ్డారు. మీరెలా మాట్లాడేది? సిగ్గుండాలి మీకు మాట్లాడడానికి. చంద్రబాబు గారు ఎక్కిన ఇన్ని రోజుల్లో చూడండి రాష్ట్రంలో ఎలాగున్నాయి రోడ్లు. నువ్వు ఐదు సంవత్సరాలు ఒక రోడ్డు ఒక గోతి గోతి మట్టి వేసారా? ఎక్కడన్నా ఒక తట్ట మట్టి ఎక్కడ వేసారా మీరు? వేసిన amaravati లో వేసిన గ్రామాలు తవ్వుకొని వెళ్ళిపోయి మీరు అమ్ము అమ్ముకున్నారు. నీ మంత్రులు, నీ ఎంపీలు, నీ వాళ్ళు ఏరు వాళ్ళందరూ మాట్లాడే వాళ్ళందరూ ఎదవళ్ళు ఒక్కోటి పారిపోయారే. మేము తోపులు తొడాలము అన్నారు. ఏరి దమ్మున్న రండి ఒకసారి బయటికి. ఆ రోజు మా అధికారం ఉందని విరవగటం కాదు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అలొచ్చినప్పుడు తల వంచాలంటారు. అధికారం ఉంది కదా అని ఊరు రెచ్చిపోయాం అనుకో, మీ బతుకులు చీకటి బతుకులు అయిపోతాయి. ఈరోజు ఒక్కొక్కడు వెళ్ళి ఛత్తీస్గఢ్లోను బీహార్లోను ఎక్కడెక్కడో దాక్కున్నారు. ఎందుకురా ఒక మంత్రిలో ఉండి ఒక ఎమ్మెల్యేలో ఉండి ఎందుకు పారిపోవడం? ప్రజలకు ఒక్కరికన్నా మీరు మంచి చేశారా? మీరు మంచి చేసి మీరు మాట్లాడండి. ఎంతసేపటికి chandrababu naidu ఫ్యామిలీని దూషించడం ఇది చేశాడు. మరి ఆ రోజు పట్టిన ప్రగల్భాలు ఈరోజు ఏమైనాయి? ఎందుకు పారిపోయారు? ఎందుకు ఇది అయ్యారు? కోర్టుకి వెళ్ళి స్టేలు తెచ్చుకున్నారు. ఒక్కోడైతే కనపడటం కూడా మానేశారు. ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రజలకు మంచి చేయండి, ప్రజలు మిమ్మల్ని ఇచ్చేస్తారు. ప్రజలకి కానీ చేస్తే మీకు తగిన గుణపాఠం చెబితే ఇలా పారిపోవటం, పిల్లం పిల్లల్ని విడిచిపెట్టి పారిపోయి దాక్కోవాల్సిన అవసరం మీకు ఏంటి? అది నేను ప్రశ్నిస్తున్నా. మీకు మాట్లాడే నైతిక హక్కు వైకాపా అనే ప్రతి ఎదవకి ఎవ్వరికీ లేదు.
నేతలు తిరుపతి సంఘటన దూషించటంపై మీరేమన్నా?
గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైజాగ్లో గ్యాస్ లీక్ అయిపోయి చాలామంది చనిపోయారు. మేము ఎమ్మటే వాళ్ళకి కోటి రూపాయలు పరిహారం ఇస్తానని చెప్పి చెక్కులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏ ఒక్క చెక్ అయినా పాస్ అయిందా? ఏ ఒక్క బాధితుడికైనా డబ్బులు వచ్చినాయా? నిరూపించమనండి. ఈరోజు chandrababu naidu గారు స్పాట్లో ఒక్కొక్క కుటుంబానికి పది లక్షల రూపాయలు ప్రకటించి గవర్నమెంట్ తరఫున ఇచ్చారు. ఒక్కసారి వాళ్ళు వెళ్ళి కలవమనండి, వాళ్ళ ఫ్యామిలీకి అకౌంట్లో డబ్బులు పడ్డాయా పడలేదు అనేసి.
ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు? వరద బాధితులకు వస్తే నేను డబ్బులు ఇస్తాను చెక్ ఇచ్చావు, ఆ చెక్కులో అసలు ఏంది? ఆ చెక్కులో డబ్బులు ఉన్నాయా? బిల్డప్ తక్కువ, బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ అంటారు చూసారా? అలాగే వైకాపా వాళ్ళు మొత్తం ఒకటేనండి, వాళ్ళదంతా స్క్రాప్ వ్యాపారం. ఆ స్క్రాప్ నమ్ముకుంటే రూపాయి కూడా మిగలదు. ఏదైనా పాత నువ్వు అమ్ముకుంటే ఒక అర్ధ రూపాయలు మిగులుద్దాం, కానీ వైకాపా వాళ్ళని నమ్ముకో, ఉన్నది అమ్ముకోమనడమే జనాలకు తెలిసిన నైజం, నాకు తెలిసినంత వరకు. అది కాబట్టి నైతిక అసలు వైకాపా వాడు తెలుగుదేశం పార్టీ గురించి కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు మటుకు వాళ్ళకి లేదు.